హాయ్ అండి, పుంటి కూర పచ్చడి ఎలా చేయాలో చూద్దామా రండి, వెళ్దాం రండి. ఎలా చేయాలనో చూద్దాం రండి. బాగుంటుందండి పుంటి కూర అండి. చిన్న చిన్నగానే ఉన్నాయి కట్టలు, ఒక 10 కట్టలు ఉండొచ్చు. అన్నీ మంచిగా తీసేసుకొని ఆకులు ఆకులు మంచి కడిగి శుభ్రంగా పెట్టేసుకోవాలి. ఇక నూనెలో ఎండుమిర్చి దూరగా వేయించుకోవాలి. దూరగా వేయించినాక మిక్సీ జార్లో వేసుకోవాలి. బాగా నల్లగా వేయించొద్దండి. దాంట్లో జీలకర్ర హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూను హాఫ్ స్పూన్ మెంతులు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు ధనియాలు, కొద్ది పచ్చి ఇంగువ కూడా వేసానండి. ఇంకా పొడి ఉంటే మనం పోసులు వేసుకోవచ్చు. పచ్చి ఇంగువ వేసాను. ఎండుమిర్చి తక్కువైనాయండి, అందుకే కొద్దిగా పచ్చిమిర్చి వేసిన. మొత్తం ఎండుమిర్చితోటి చేసుకోవచ్చండి, తక్కువ పడుతుందని. కారం తక్కువ ఉంటే బాగుండదండి తొక్కులు, కారం ఉప్పు కరెక్ట్ ఉండాలి. కొద్ది పచ్చిమిర్చి వేసాను. పుంటి కూర అదే నూనెలో మంచిగా వేయించుకోవాలి. బాగా దగ్గరకు వేయించుకోవాలండి, వాటర్ ఏం పోయొద్దు, దాంట్లోనే ఉడికిపోతుంది. మంచిగా కలుపుతూనే ఉండాలి మధ్య మధ్యలో. మంట మాత్రం పెద్ద పెట్టుకోవద్దండి, తక్కువ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మంచిగా కలుపుతూనే ఉండాలి దగ్గర అయ్యేదాకా. ఉడికిపోవాలండి, మంచిగా ఉడకాలి. కలుపుతూ ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. ఇది ఫస్ట్ టైం అండి తొక్కు చేయడం, చాలా బాగుంటుంది. 2 రెక్కలు చింతపండు, ఎక్కువ వేయొద్దండి, ఎందుకంటే పుల్లగా ఉంటుంది కదా పుంటి కూర. ఇక దొడ్డు ఉప్పు, కల్లుప్పు, ఎల్లిపాయలు, ఇక బరకలాగా మిక్సీ పట్టేసుకోవాలి. బాగా మెత్తగా పట్టొద్దు, మంచిగా ఉండదండి. చూడండి అడుగంటింది, అట్లా అడుగంటితే మంచిగా అయినట్టు అది. ఇక మిక్సీ పట్టే అవసరం లేదండి పుంటి కూర, అలానే కలిపేస్తే అయిపోతుంది, బాగుంటుంది. మిక్సీ పట్టేస్తే అంత నుంజు నుంజు ఉంటుంది, బాగుండదు. మిక్సీ పట్టొద్దు, ఇట్నే వేసేయాలి. ఇలానే కలిపేసుకొని పోసి పెట్టేసుకుంటే అయిపోతుంది. మంచిగా 10-20 డేస్ ఉంటుంది ఇలా చేసుకుంటే, వాటర్లు కలపకుండా. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 మంత్ అవుతుందండి, చాలా బాగుంటుంది. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చండి, నేను వేయలేదు. శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎల్లిపాయలు మంచి దోరగా వేయించుకోవాలి. మీరు ఇంగువ, పచ్చి ఇంగువ లేకపోతే ఇంగువ పొడి వేసుకోవచ్చండి ఇందులో. ఎండుమిర్చి.